సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, 2 రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి పైన తెలుగుదేశంకి ఫేవర్లో ఉన్న ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకుంటే వాళ్ళ మీడియా కావచ్చు, ఒక రకంగా ప్రచారం చేస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు మారాలి అన్న ధోరణిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడం చూస్తూ ఉన్నాం సార్. దీనికి కారణం ఏంటి అంటే జీవీ రెడ్డి రాజీనామా కారణం అని కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఒక మంచి లీడర్ని కాపాడుకోలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు అని కూడా కొంతమంది విమర్శించడం చూస్తున్నాం ప్లాట్ఫామ్ల ద్వారా. మరి ఏం జరిగింది? మరి దీనిపైన చంద్రబాబు నాయుడు గారు మారాలన్న ఈ దీనిపైన మీ ఒపీనియన్స్?
అంటే జీవీ రెడ్డి విమర్శలు చేసినప్పుడు ఆయన ప్రస్తావించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని ఇమీడియట్గా ఆయన్ని జనరల్ సర్వీసెస్కి పంపించేసి జనరల్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్కి రివర్స్ చేసేసి ఉంటే సరిపోయేది కదా, ఎందుకు విషయాన్ని ఇక్కడ దాకా తెచ్చారు అనేది ఒకటి. రెండోది, ఆయన పార్టీ కోసం చాలా చేశాడు గత 3 ఏళ్ల నుంచి. అంటే పార్టీ అధికారంలో లేని టైంలో కూడా ఆయన మీడియా ఛానల్స్లో మాట్లాడటము, పార్టీ గురించి, పార్టీ వైఖరిని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి చాలా కృషి చేశాడు. అలాగే చంద్రబాబు గారు అరెస్ట్ అయిన సందర్భంగా ఎవరూ నోరు మెదపడానికి సాహసించని సమయంలో కూడా ఆయన గొంతు విప్పి మాట్లాడాడు, బలంగా ఆర్గ్యూ చేశాడు. మరి ఇంత చేసినటువంటి వ్యక్తికి ఇదా గౌరవం మనం ఇచ్చేది? కాబట్టి అతని రాజీనామాని, అంటే ఈయన రాజీనామాని ఆమోదించారా లేదా అనేది ఒకటి పక్కన పెట్టేస్తే, ఒకవేళ ఇబ్బంది కలిగించుంటే అది మాట్లాడి ఉండాల్సింది కదా పిలిచి. ఆయన నేరుగా నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఎక్కడా కనిపించడం లేదని ఇప్పుడు జీవీ రెడ్డి తాలూకా ఆయన అనుయాయులు కొంతమంది మాట్లాడుతున్నారు, ఆయన అభిమానించే వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమంటారంటే, ఎప్పుడూ ఆయన సొంత నిర్ణయాలు తీసుకోలేదు, ఎప్పుడూ కూడా ఆయన సొంత నిర్ణయాలు తీసుకోలేదు, పార్టీ నాయకత్వానికి తెలిసి మాత్రమే మాట్లాడాడు ఆయన, ఎప్పుడైనా సరే ఏ విషయమైనా కానీ. ఇప్పుడు ఇక్కడ ఫైబర్ నెట్లో జరుగుతున్నటువంటి అక్రమాలు ఆయన దృష్టికి వచ్చిన విషయాలు కూడా ఆయన నేరుగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మాత్రమే, ఏ ఫలితము లేదు అని భావించిన తర్వాత మాత్రమే మాట్లాడాడు తప్ప, ఆయన అక్కడ ఏదో ఉంది ప్రపంచం ముందు మాట్లాడాలి అంటే కొన్ని ప్రచారాలు జరుగుతున్నాయి. ఏం ప్రచారం అంటే చాలా స్పష్టంగా ఆయన అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి బహిరంగ వేదికల మీద ముందుగా మీడియాతో మాట్లాడటం అనేది ముఖ్యమంత్రికి కొంత కోపం తెప్పించింది అనేది ఎస్టాబ్లిష్ అవుతోంది. ఇది వాస్తవం కాదు. ఆయన ముందుగా బయట మాట్లాడలేదు, లోపలే మాట్లాడాడు. లోపల సరైనటువంటి న్యాయం జరగకపోవడం వల్లనే బయటకు మాట్లాడాడు. ఇది ఇంటర్నల్, మన పార్టీలో ఇంటర్నల్గా జరిగినటువంటి లోపమే తప్ప ఎక్స్టర్నల్గా ఆయన ఏదో వెళ్ళిపోయి పార్టీ పరువుని రోడ్డు మీద చేశాడు అని మాట్లాడటం కరెక్ట్ కాదు. ఈ కండిషన్స్లో ఇక్కడ ఎమడలేక, అంటే ఆయన వద్దు అని చెప్పిన తర్వాత కూడా నియామకాలు జరిగాయి.
వాళ్ళని తీసేయండి అని చెప్పినా కానీ తీయలేదు. వాళ్ళకు వేతనాలు చెల్లించారు, నష్టం జరిగింది. ఆ నష్టాన్ని ఎవరు భర్తీ చేయాలి అనేది ఒక ప్రశ్న. రెండోది, వీళ్ళ అనవగాహనతోనూ వీళ్ళ అజ్ఞానంతోనూ చాలా వద్దు అని చెప్పినా కానీ కొన్ని బిల్స్ కట్టేశారు, కొన్ని చెల్లింపులు చేశారు. అవి అనవసరమైన చెల్లింపులు అయినప్పటికీ చేశారు. ఆ నష్టాన్ని ఎవడు భరించాలి? చైర్మన్గా ఉన్న సందర్భంలో నా మీద కదా ఇవన్నీ ఫర్దర్గా బ్లేమ్ నా మీద పడుతుంది, వీళ్ళందరూ తప్పించుకుంటారు. ఆయన ప్రధానంగా ముగ్గురు మీద ఆరోపణ చేశాడు. ఒకటి నేరుగా దినేష్ కుమార్ మీద, ఐఏఎస్ ఆఫీసర్ అతను. అలాగే శశాంక్ అని ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆపరేషన్స్ చూసే వ్యక్తి. అలాగే ఏవి కంట్రిబ్యూషన్ జరగలేదు అనేది ఒకటి ప్రధానంగా. అలాగే కొత్త సబ్స్క్రైబర్లను పెంచుకోలేదు, ఒక్కడిని కూడా పెంచుకోలేదు మనం. ఏ యాక్టివిటీ జరగటం లేదు ఇక్కడ. అలాగే దీనికి సంబంధించి ప్రెజర్ ఉంది, ఆపరేటర్స్ వైపు నుంచి విపరీతమైన ప్రెజర్ భరిస్తున్నాం. ఆ ప్రెజర్ భరించడానికి సిద్ధపడుతున్నాం కానీ వాళ్ళకి చెప్పిన టైంకి చెప్పిన కంటెంట్ డెలివరీ చేయటం మీద మనం శ్రద్ధ పెట్టడం లేదు. దానికి ఏం చేయాలో కూడా మన దగ్గర ప్రాథమికమైనటువంటి అవగాహన కూడా లేదు. ఇంత ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని నేను ఎలా మోటివేట్ చేసి ముందుకు నడిపించగలను? వీళ్ళకి ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరు సపోర్టో ఉంది. ఇంతమంది ఇన్ని రకాల సపోర్టులతో ఇక్కడ ఉన్న వాళ్ళు నా మాట వింటారని నేను అనుకోలేదు. అందుకని నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఆయన ఓపెన్గా ఒక చోట ఎక్కడో మాట్లాడి ఆ లెటర్ పంపించేశాడు, అయిపోయింది. ఇప్పుడు ఈ లెటర్ని ఆమోదించటం అంటే అంత క్లారిటీ ఉన్న వ్యక్తి ఆయన ఎప్పుడూ కూడా ఏదైనా పద్ధతిగా చేసే మనిషి తప్ప పద్ధతి మీరి చేసే వ్యక్తి కాదు. అలాంటి వాడిని కాపాడుకోవాల్సింది పోయి ఎందుకు గెంటేస్తున్నారు? ఏదైనా ఉంటే అతన్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలి. అతను ఆరోపణ చేసింది అధికారుల మీద. ఆ పైగా అతను ఒక మాట అన్నాడు, అతను వైసీపీ టైం నుంచి కొనసాగుతున్నాడు అని ఎండీ మీద. సో అతని మీద ఏదైనా ఉంటే మీరు విచారణ జరపచ్చు. ఈయన త్రూ జరగాలి ఏది జరిగినా. ఆయనకు చైర్మన్ పదవి ఇచ్చిన తర్వాత చైర్మన్ పదవి ఇచ్చాం, నువ్వెళ్ళ గదిలో కూర్చుని బయటికి వెళ్ళిపో అంటే కుదరదు కదా. ఆయన కొంచెం పట్టించుకుంటాడు. పట్టించుకున్నప్పుడు ఆయన మాటలు అవతల వాళ్ళు విన్నప్పుడు ఆయన ఏం చేస్తాడు అక్కడ? చేయలేని ఉద్యోగం ఎందుకు చేయాలని చెప్పి బయటకు వస్తాడు. అదే జరిగింది అక్కడ. అంటే వ్యవహారాలని ప్రాపర్గా డీల్ చేయటంలో అంటే ప్రభుత్వంలో ఏదో లోపం జరుగుతోంది. ఆ లోపానికి ఇలాంటి వ్యక్తి బలైపోతే ఎలాగా? ముందు ఆ లోపాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ఏం చేయాలో అది ఆలోచించండి. బాబు గారు ఆయన గతంలో చాలా సమర్థుడే కానీ ఇప్పుడంత సమర్థవంతంగా ఉన్నారా అనేది అనుమానం ఇలాంటి సందర్భాల్లో వస్తుంది. ఆయన మీద ఏ ఏ ప్రెజర్స్ పనిచేస్తున్నాయో తెలియదు. కాబట్టి జీవీ రెడ్డి బయటకు వెళ్ళిపోవడం వలన నష్టం జరుగుతుంది అనివార్యంగా.
ఆయన్ని మనమే బయటకు పంపించామనేది ఇప్పటికే వైసీపీ దీన్ని టేక్ ఓవర్ చేసింది. ఇష్యూని టేక్ ఓవర్ చేసి ఇంటర్నల్ వ్యవహారాలన్నీ రాసేస్తున్నారు వాళ్ళు. పేపర్లో రాస్తున్నారు, వాళ్ళ ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నారు, అలాగే వాళ్ళ సోషల్ మీడియా నెట్వర్క్స్లో ఈ మొత్తం వ్యవహారం మీద వాళ్ళు వ్యాఖ్యానాలు వెదజల్లుతున్నారు జనంలో. సో వాళ్ళ చేతుల్లో ఆయుధంగా మారుతోంది ఇష్యూ. ఎందుకు వాళ్ళ చేతుల్లో ఆయుధం పెడుతున్నారు మీరు అంటే ఎక్కడో సమన్వయ లోపం నడుస్తోంది. ఆ సమన్వయ లోపాన్ని సరి చేసుకునేటువంటి కండిషన్లో సీఎం గారు ఉన్నట్టుగా అనిపించటం లేదు అని చెబుతూ నేరుగా చంద్రబాబు నాయుడు మీదే విమర్శ నడుస్తోంది గత 2 రోజులుగా. ఈ టార్గెట్ ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా లేడంటే ఆయన వయసు రీత్యా కావచ్చు, పాత తరం రీత్యా కావచ్చు. ఇప్పటికే పాత తరం నాయకుల్ని చాలామందిని పక్కన పెట్టారు. వాంటెడ్గానే యనమల రామకృష్ణుడు ఈ బ్యాచ్ మొత్తాన్ని కూడా పక్కకి పెట్టారు. ఈ పక్కకి పెట్టడంలో లోకేష్ క్రియాశీలక పాత్ర పోషించాడు అనేది వీళ్ళ అభిప్రాయం. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరూ అభిప్రాయం. ఏదో మేరకు ప్రభుత్వం పనిచేస్తుందంటే అది లోకేష్ చొరవ వల్లనే, లోకేష్ చొరవ వల్లనే అని మాట్లాడుతున్నారు. ఈ మాటల వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటంటే నాయుడు గారు మీరు తప్పుకొని లోకేష్కి బాధ్యతలు అప్పచెప్పేయడం బెటర్ అని చెప్పడం. ఇది కొంచెం అగ్రెసివ్గానే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు అగ్రెసివ్గా చెప్తున్నారు అనేది వైఎస్ఆర్సీపీకి చెందిన సోషల్ మీడియాలో కూడా వీటి మీద కథనాలు వచ్చినాయి. వాళ్ళు ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే దీన్ని, ఇది ఒక రకంగా వీళ్ళు కొంచెం హార్ష్గా మాట్లాడుతున్న మాట వాస్తవమే, కానీ వీళ్ళు హార్ష్గా మాట్లాడుతున్న దాన్ని లీడ్ తీసుకుని వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద మేము గతంలో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడినే కిందకు దించి మిమ్మల్ని ఎక్కించినటువంటి చరిత్ర ఉన్న పార్టీ ఇది, కాబట్టి ఏ క్షణమైనా మిమ్మల్ని తీసి లోకేష్ని ఎక్కించడం మాకు పెద్ద కష్టమేం కాదు అని వీళ్ళు రాసేస్తున్నారు ఉత్తరాల్లో అని కూడా వాళ్ళు వ్యాఖ్యానాలు చేసేస్తున్నారు. దీనికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏమిటి అని అడిగితే, ఇదిగో వీళ్ళు రాసినటువంటి సోషల్ మీడియాలో వీళ్ళు రాస్తున్నటువంటి రాతలే మాకు ఆధారం అని చెప్తున్నారు. అంటే అవతల వాళ్ళకి ఆ స్థాయి ఆయుధాలు ఎందుకు ఇస్తున్నారు మీరు అని వీళ్ళ గొడవ, పార్టీ గొడవ. ఇది ఇంటర్నల్గా చర్చించకుండా మీరు ఎందుకు బహిరంగ వేదికల మీద మాట్లాడుతున్నారు? జీవీ రెడ్డి బయటకు వెళ్ళిపోవడం మీద మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నేరుగా సంప్రదించడానికి సంబంధించి అనేక రకాలైనటువంటి కాంట్రాక్ట్స్ ఉన్నాయి మీకు. ఆ కాంట్రాక్ట్స్ నుంచి మీరు విషయాన్ని చెప్తే కంట్రోల్ అవుతాం కదా, ఎందుకు మీరు కూడా రోడ్డెక్కి అల్లరి చేస్తున్నారు? మీరు మీ అల్లరిని ఇప్పుడు మేము ప్రాపర్గా డీల్ చేయకపోవడం వలన అతను బయటకు వచ్చి మాట్లాడాడు, మీడియాకి ఎక్కాడు అని మీరు ఎలిగేషన్ పెడుతున్నారు, బాగానే ఉంది. మరి మీరు చేస్తోంది ఏమిటి? మీరు చేస్తోంది అదే కదా అనే పద్ధతిలో ఇప్పుడు పార్టీ నుంచి వారి అధికారిక మాధ్యమాలలో వారు వార్తలు వెలువరిస్తున్నారు. పర్టికులర్గా ఈనాడు, ఆంధ్రజ్యోతి వీటిల్లో ఈ తరహా వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ విధంగా జీవీ రెడ్డి రాజీనామా చుట్టూ రకరకాల వ్యవహారాలన్నీ చుట్టుముడుతున్నాయి. కానీ మొత్తం మీద కనిపిస్తున్నటువంటి ట్రెండ్ అయితే వైసీపీ వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా వెళ్ళిపోయి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడినే పక్కకు నెట్టేసిన చరిత్ర ఉంది మన పార్టీకి అని వాళ్ళు కొంచెం దూకుడుగా అనేసి ఉండొచ్చు. కానీ ఆ స్థాయి దూకుడుతనం అయితే కనిపిస్తోంది ఇక్కడ. అంటే ఒక నెమ్మదిగా పార్టీలో నాయకత్వ మార్పును కోరుకుంటున్నారా క్యాడరు అనే అభిప్రాయం కలిగే పద్ధతిలో ఈ ఉత్తరాలు ఉంటున్నాయి, వీళ్ళు రాస్తున్నటువంటి వ్యాఖ్యానాలు ఉంటున్నాయి. అందుకని జీవీ రెడ్డి వ్యవహారం పార్టీకి కొంచెం గట్టి ప్రమాదం తెచ్చే పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది డెఫినెట్గా కొంత సీరియస్గా పట్టించుకోవాల్సిన అంశంగా మారింది.
ఓకే.
ఇది నష్ట నివారణ చర్యలు చేపట్టి ఇమ్మీడియట్గా అతన్ని పిలిచి కూర్చోబెట్టి ఆ రాజీనామా ఉపసంహరణ చేయించటము, లేకపోతే మరొకటో లేదు లోపల ఇన్సైడ్ అతనికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటో కనుక్కుని ఆ ఇబ్బందుల్ని లేని వాతావరణం కల్పించి ఇంకెవరైనా సమర్థుడైనటువంటి వాడికి అప్పచెప్పి ఇతన్ని ఇంకొక చోట ప్లేస్ చేయటము, ఏదో ఒక అకామిడేషన్ జరగకపోతే ఇది దీని నష్టం చాలా ఉంటుంది అనే అభిప్రాయం అయితే కలిగించగలిగారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా నష్ట నివారణ చర్యలు తీసుకోవడానికి కదలికలు మొదలైనవి. అంటే ఈ రాస్తున్న వాళ్ళని కంట్రోల్ చేస్తూ నష్ట నివారణ చర్యలు ఎలా చేయాలి అనే దాని మీద కూడా, అంటే రెండు పద్ధతుల్లో వాళ్ళు యాక్టివిటీ మొదలుపెట్టారు. అవి ఏ మేరకు ఫలితాలు ఇస్తాయి అనేది చూడాలి.